Hello friends, welcome to Pakka Telugu YouTube channel. Friends, రీసెంట్గా మన ఛానల్లో ఫ్లాప్ మూవీస్తో Tollywood కి ఎంట్రీ ఇచ్చిన 10 మంది హీరోలు అనే వీడియో చేశా. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకే ఆ వీడియోకి కంటిన్యూగా పార్ట్ 2 చేస్తున్నా. వీడియోని చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెంబర్ 10 కళ్యాణ్ రామ్. నందమూరి ఫ్యామిలీ నుండి తారకరత్న తర్వాత ఎంట్రీ ఇచ్చారు కళ్యాణ్ రామ్. అయితే కళ్యాణ్ రామ్ హీరోగా చేసిన ఫస్ట్ మూవీ తొలిచూపులోనే. కాశీ విశ్వనాథ్ డైరెక్షన్లో అక్టోబర్ 9, 2003లో రిలీజ్ అయిన ఈ మూవీ నందమూరి ఫ్యాన్స్కే కాదు, సాధారణ ఆడియన్స్కి కూడా నచ్చకపోవటం వల్ల డే 1 మిక్స్డ్ టాక్ తెచ్చుకుని ఫైనల్ రన్లో ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 9 రవితేజ. కెరీర్ మొదట్లో చిన్న చిన్న రోల్స్ని, కొన్ని మూవీస్లో నెగిటివ్ క్యారెక్టర్స్ని చేసిన రవితేజ సింధూరం అనే మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అయితే 30 లక్షల బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ 40 లక్షలు కలెక్ట్ చేసి జస్ట్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ 8 నందమూరి చైతన్య కృష్ణ. తను హీరోగా చేసింది ఒక్కటే మూవీ. బట్ ఫస్ట్ మూవీతోనే విపరీతమైన ట్రాలింగ్కి గురయ్యారు. ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి మూవీ రిలీజ్ అయ్యాక కూడా తనని సోషల్ మీడియాలో ట్రాల్ చేస్తూనే ఉన్నారు. 2003లో జగపతి బాబు హీరోగా నటించిన దమ్ అనే మూవీలో ఒక చిన్న రోల్ చేసిన చైతన్య కృష్ణ 20 సంవత్సరాల గ్యాప్ తర్వాత బ్రీత్ అనే మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఈ మూవీ డిసెంబర్ 2, 2023లో గ్రాండ్గా రిలీజ్ అయింది. 4 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ మూవీ కనీసం 5% కూడా రికవరీ చేయలేక అల్ట్రా డిజాస్టర్గా నిలిచింది. నెంబర్ 7 దగ్గుపాటి అభిరామ్. చేసింది ఒక్కటే సినిమా, అది కూడా తేజ లాంటి మంచి డైరెక్టర్తో, అదే అహింస. జూన్ 2, 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ కేవలం ఆడియన్స్కి మాత్రమే కాదు, కనీసం దగ్గుపాటి ఫ్యాన్స్కి కూడా నచ్చకపోవడంతో ఫస్ట్ షో నుండే నెగిటివ్ టాక్ని సొంతం చేసుకుని ఫైనల్ రన్లో డిజాస్టర్గా నిలిచింది. నెంబర్ 6 విశ్వక్సేన్. ఈ నగరానికి ఏమైంది అనే మూవీతో ఆడియన్స్లో మంచి క్రేజ్ తెచ్చుకున్న విశ్వక్సేన్ ఫస్ట్ మూవీ వెళ్ళిపోమాకే. అసలు ఈ మూవీ ఒకటి విశ్వక్సేన్ కెరీర్లో ఉందని చాలామంది ఆడియన్స్కి తెలీదు. అయితే ఈ మూవీ సెప్టెంబర్ 2, 2017లో రిలీజ్ అయింది. చిన్న సినిమా కావటం, మూవీకి సరిగ్గా ప్రమోషన్ జరగకపోవటం, మూవీ స్టోరీ కూడా రొటీన్గా ఉండడంతో ఫైనల్ రన్లో ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 5 సిద్ధార్థ్ రాజ్. మీలో ఎంతమందికి తెలుసు సిద్ధార్థ్ రాజ్ ప్రభాస్ రిలేటివ్స్ అని? సిద్ధార్థ్ రాజ్ హీరోగా నటించిన ఫస్ట్ మూవీ కెరటం. ఈ మూవీలో రకుల్ ప్రీత్ సింగ్ హీరోయిన్గా నటించారు. ఈ మూవీకి ప్రమోషన్స్ కూడా బాగా జరిగాయి. మూవీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. ఈ మూవీలో కూడా ఒక మంచి మెసేజ్ ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 4 అడవిశేష్. ఎక్స్పెరిమెంటల్ మూవీస్ చేయటంలో మన హీరో టాప్ ప్లేస్లో ఉంటారు. పంజా మూవీలో విలన్ రోల్లో అదరగొట్టిన అడవిశేష్ ఫస్ట్ మూవీ కర్మ. నిజానికి ఈ మూవీలో తన హీరో మాత్రమే కాదు, ఈ మూవీ డైరెక్టర్ కూడా తనే. నవంబర్ 15, 2010లో రిలీజ్ అయిన ఈ మూవీ ఒక చిన్న సినిమా అయినా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. నెంబర్ 3 సుమంత్. అక్కినేని ఫ్యామిలీ నుండి నాగార్జున తర్వాత గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చిన హీరో సుమంత్. సుమంత్ హీరోగా నటించిన ఫస్ట్ మూవీ ప్రేమ కథ. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో ఏప్రిల్ 16, 1999లో రిలీజ్ అయిన ఈ మూవీ మంచి లవ్ స్టోరీతో వచ్చినా కూడా ఫైనల్ రన్లో మాత్రం యావరేజ్గా నిలిచింది. నెంబర్ 2 సుమంత్ అశ్విన్. సరైన హిట్స్ లేక మన Tollywood లో ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోస్లో సుమంత్ అశ్విన్ ఒకరు. కేరింత, లవర్స్ లాంటి మూవీస్తో గర్ల్స్లో మంచి క్రేజ్ తెచ్చుకున్న సుమంత్ అశ్విన్ ఫస్ట్ మూవీ తూనీగా తూనీగా. 2012 జూలై 20న రిలీజ్ అయిన ఈ మూవీ కొన్ని ఏరియాస్లో పాజిటివ్ రివ్యూస్ని, మరికొన్ని ఏరియాస్లో నెగిటివ్ రివ్యూస్ని తెచ్చుకుని ఫైనల్ రన్లో మాత్రం జస్ట్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ 1 నవదీప్. ప్రెజెంట్ అయితే నవదీప్కి సరైన ఆఫర్స్ లేక సైడ్ రోల్స్ చేస్తున్నారు. కానీ ఒకానొక టైంలో తన చేతి నిండా ఆఫర్స్ ఉండేవి. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే తన కెరీర్లో హిట్ మూవీస్ కంటే ఫ్లాప్ మూవీసే చాలా ఎక్కువ. అయితే నవదీప్ హీరోగా నటించిన ఫస్ట్ మూవీ జై. మార్చి 25, 2004లో రిలీజ్ అయిన ఈ movie India and Pakistan boxing కాన్సెప్ట్తో వచ్చింది. మూవీ చూడటానికి అంత బోరింగ్గా లేకపోయినా కూడా బాక్సాఫీస్ వద్ద మాత్రం ఈ మూవీ జస్ట్ యావరేజ్గా నిలిచింది.